ఒక్క రూపాయి అవినీతి లేకుండా అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర చరిత్రలో చెట్లు నరికిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్ అని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని తూర్పు నియోజకవర్గంలో గల 6, 57 డివిజన్లోని సుమారు 350 మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో శనివారం చేరారు. పార్టీలో చేరుతున్న వారిని పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. రాబోయే రోజుల్లో గుంటూరు పేరును ఇండియా మొత్తం వినపడేలా చేస్తానని తెలిపారు. 5 ఏళ్లు అధికారంలో ఉండి కూడా రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించకపోయినా వైసీపీ ప్రభుత్వంపై ఆయన విమర్శించడం జరిగింది. గంజాయి గుట్కాలు అమ్ముకున్న ఎమ్మెల్యే బాగుపడ్డారని, ప్రజలు మాత్రం ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక 2 సెంట్లలో ఇళ్ల నిర్మాణం లేదా టిడ్కో ఇళ్లు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, పేదలకు నివాస సౌకర్యం కల్పిస్తామని భరోసా ఇచ్చారు పెమ్మసాని.
మీద నమ్మకంతో జాయిన్ అవుతున్నటువంటి మేడిద బాబురావు గారికి, సతీమణి సత్యవతి గారికి, అదేవిధంగా జాయిన్ అవుతున్న 150 కుటుంబాలకి మీ అందరికీ ఒక భరోసా ఇస్తూ మీ అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను విజయవంతంగా నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు, మంచి మనిషి భరత్ గారికి, చిన్న పాత్రికేయులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. మీరు 10 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యేని ఇక్కడ చూస్తా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని చెప్పి ఆయన కొన్ని పనులు చేయకుండా తప్పించుకున్నారు. అయితే మీరు ఒక్కసారి చూడండి, మీరు కూర్చున్నటువంటి రోడ్డు ఇలాంటి సిమెంట్ రోడ్లు దాదాపుగా ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వేసింది. 24,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు ఆ రోజున వేసాం. మరి 5 సంవత్సరాల్లో ముస్తఫా గారు ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు? వేసిన చిన్న చిన్న పనులన్నీ కూడా వాళ్ళ బంధువులు చేసి వాటిల్లో అవినీతి చేసి నాణ్యత లేనటువంటి పనులు చేసిన మాట వాస్తవం. ఎందుకంటే నేను మొన్న ఒక రోడ్డు మీద వెళ్తా ఉంటే 6 నెలల క్రితం ఆ రోడ్డు వేశారంట. అదంతా 6 నెలల క్రితం వేసిన సిమెంట్ రోడ్డు కూడా అన్ని గుంతలు గుంతలుగా అయిపోయిన మాట వాస్తవం, అవునా కాదా? అదే తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు 5 సంవత్సరాల క్రితం వేసినవి కూడా ఈరోజు అమెరికాలో రోడ్లు ఎలా ఉంటాయో ఆ విధంగా చక్కగా ఉన్నాయి. అదే కాకుండా గంజాయి అమ్మటం, పిల్లలందరి భవిష్యత్తు నాశనం చేయటం.